గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. దేశవ్యాప్తంగా ఎన్నికల నగారం మోగింది. ఈ రోజు నుంచే ఎన్నికల కోడ్ కూడా అమల్లోకి వచ్చింది. కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టమైన ప్రకటన చేసింది. దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు అలాగే పలు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు ఎప్పుడు జరగబోతున్నాయి, ఏ డేట్స్లో జరగబోతున్నాయి సంబంధించి పూర్తి స్థాయిలో ఒక అధికారిక ప్రకటన కూడా రిలీజ్ చేసేసింది. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల లోక్సభతో పాటు నాలుగు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. నాలుగు రాష్ట్రాల అసెంబ్లీలు ఏవంటే ఆంధ్రప్రదేశ్, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం. ఈ నాలుగు రాష్ట్రాల అసెంబ్లీలకు అలాగే దేశవ్యాప్తంగా లోక్సభ స్థానాలకు, దాంతోపాటు ఇరవై ఆరు అసెంబ్లీ స్థానాలకు ఉప ఎన్నిక కూడా జరగబోతుంది. కొంతమంది రాజీనామా చేసిన వాళ్ళు కావచ్చు, కొంతమంది చనిపోయిన వాళ్ళకి సంబంధించి స్థానాలు ఏవైతే ఉంటాయో అక్కడ వాటి అసెంబ్లీ స్థానాలు కూడా ఇరవై ఆరు అసెంబ్లీ స్థానాలకు ఉప ఎన్నిక కూడా ఈ ఎన్నికల్లోనే నిర్వహించే అవకాశం అయితే కనిపిస్తుంది. వాటికి సంబంధించిన డేట్స్ కూడా రిలీజ్ చేసింది ఎన్నికల సంఘం. ముందుగా దేశవ్యాప్తంగా ఏడు దశల్లో పోలింగ్ జరగబోతున్నట్టుగా తెలుస్తుంది. ఏడు దశల్లో ఎన్నికలున్నాయి. ప్రతి దశలో కూడా ఏ రోజున ఎన్నికలు జరగబోతున్నాయి ఒకసారి మీకు క్లియర్ కట్గా పూర్తి స్థాయిలో వివరించే ప్రయత్నం చేస్తాను. మొదటి దశ వచ్చేసరికి పంతొమ్మిది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. మొత్తం దేశవ్యాప్తంగా ఎన్నికలు ఏడు దశల్లో జరగబోతున్నాయి. మొదటి దశ పోలింగ్ అనేది పంతొమ్మిది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం వచ్చింది. ఇక రెండవ దశ పోలింగ్ ఎప్పుడు జరుగుతుందంటే ఇరవై ఆరు ఏప్రిల్ అలాగే రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఇరవై ఆరు ఏప్రిల్ శుక్రవారం రోజున రెండవ దశ పోలింగ్ అనేది జరుగుతుంది. ఇక ఫేజ్ త్రీ అంటే మూడవ దశ పోలింగ్ ఎప్పుడు జరుగుతుందంటే ఏడు మే రెండు వేల ఇరవై నాలుగు ట్యూస్డే మంగళవారం రోజు మూడవ దశ పోలింగ్ జరుగుతుంది. ఇక నాలుగవ దశ కీలకం అని చెప్పాలి. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి పోలింగ్ ఎక్కడ జరుగుతుంది? నాలుగో ఫేజ్లోనే పదమూడు మే రెండు వేల ఇరవై నాలుగు సోమవారం పదమూడు మే నాలుగో ఫేజ్ పోలింగ్ జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ నూట డెబ్బై ఐదు స్థానాలు, అలాగే ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు. ఆ తర్వాత తెలంగాణకు సంబంధించి పదిహేడు పార్లమెంట్ స్థానాలు, దాంతోపాటు ఒక అసెంబ్లీ స్థానం. ఈ ఒక అసెంబ్లీ స్థానం ఏంటంటే లాస్యానంద్ గారు కారు ప్రమాదంలో చనిపోయారు, కంటోన్మెంటు శాసనసభ స్థానం. ఈ కంటోన్మెంట్కి సంబంధించి కూడా ఉప ఎన్నిక ఈ లోక్సభ ఎన్నికలతో పాటే జరుగుతుంది. తెలంగాణలో లోక్సభ ఎన్నికలకి పోలింగ్ పదమూడు మే నాలుగో ఫేజ్ అనమాట. అంటే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి లోక్సభతో పాటు తెలంగాణ లోక్సభ కంటోన్మెంటు శాసనసభ స్థానానికి మొత్తం తెలుగు రాష్ట్రాల్లో పోలింగ్ వచ్చేసరికి పదమూడు మే సోమవారం రోజు జరగబోతున్నట్టుగా చాలా క్లియర్ కట్గా ఎన్నికల సంఘం ప్రకటన చేసింది. తెలుగు రాష్ట్రాలకు నాలుగో ఫేజ్లో పదమూడు మే సోమవారం రోజు జరగబోతుంది. ఇక ఐదవ ఫేజ్ విషయానికి వస్తే ఇరవై మే రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజు ఐదవ ఫేజ్ పోలింగ్ ఇరవయో తారీఖు మే నెల సోమవారం రోజు ఐదో ఫేజ్ జరుగుతుంది. ఇక ఆరవ ఫేజ్ ఇరవై ఐదు మే రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజు ఆరవ ఫేజ్ వచ్చేసరికి, మరొకసారి చెప్తున్నాను, ఇరవై ఐదు మే రెండు వేల ఇరవై నాలుగు. ఆరవ ఫేజ్ వచ్చేసరికి ఇరవై ఐదు మే రెండు వేల ఇరవై నాలుగు శనివారం. మరొకసారి చెప్తున్నాను, ఆరవ ఫేజ్ పోలింగ్ ఇరవై ఐదు మే శనివారం రోజు జరుగుతుంది. ఇక ఏడవ ఫేజ్ అంటే చివరి ఫేజ్ అనమాట, చివరి దశ ఎన్నిక పోలింగ్ ఒకటి జూన్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజు వస్తుంది. అంటే ఒకటి జూన్తో ఏడవ దశ అంటే చివరి దశ పోలింగ్ మొత్తానికి దేశవ్యాప్తంగా పోలింగ్ అనేది ముగిసిపోతుంది ఒకటి జూన్. మనకి కౌంటింగ్ వచ్చేసరికి నాలుగవ తారీఖు ఇచ్చారు. అంటే అన్ని రాష్ట్రాలకు సంబంధించిన లోక్సభలు, శాసనసభ ఎన్నికలకు సంబంధించి అన్నీ పూర్తయిపోయిన తర్వాత నాలుగవ తారీఖు ఏడో దశ చివరి దశ ఒకటి జూన్, ఫస్ట్ జూన్ కల్లా పోలింగ్ అన్ని దేశం మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఇక కౌంటింగ్ ఫలితాలు ఏ రోజు వస్తాయంటే నాలుగు జూన్ మంగళవారం. అన్ని రాష్ట్రాల్లో జరిగే ఎంపీ స్థానాలకు, నాలుగు రాష్ట్రాల్లో జరిగే శాసనసభ స్థానాలకు, అలాగే ఇరవై ఆరు శాసనసభ స్థానాలకు ఉప ఎన్నిక కూడా మొత్తానికి మొత్తం కలిపి ఒకటి జూన్తో పోలింగ్ పూర్తయిపోతుంది, ఎన్నిక పూర్తయిపోతుంది. ఇక ఫలితాలు వచ్చేసరికి నాలుగు జూన్ మంగళవారం రోజున పూర్తి స్థాయిలో ఫలితాలు వచ్చేస్తాయి. ఈరోజు క్లియర్ కట్గా తెలిసిపోతుంది ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ప్రభుత్వం ఏర్పాటు చేసేది ఎవరు. మళ్ళీ జగన్ గారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారా, లేదంటే tdp - janasena బీజేపీ కూటమి కొత్త ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఏర్పడుతుందా లేదనేది నాలుగో తారీఖు జూన్ నెల మంగళవారం రోజు క్లియర్ కట్గా మనకి పిక్చర్ వచ్చేస్తుంది. ఇక తెలంగాణలో పదిహేడు లోక్సభ స్థానాలకు పోలింగ్ జరుగుతుంది. ఇక తెలంగాణకు సంబంధించి పదిహేడు లోక్సభ స్థానాలకు సంబంధించి మెజారిటీ సీట్లు ఎవరు దక్కించుకున్నారు? బీజేపీనా, కాంగ్రెసా, లేదంటే బీఆర్ఎస్ఆ? ఎవరికి ఎన్ని ఎంపీ స్థానాలు వచ్చాయన్న విషయానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో నాలుగు జూన్ మంగళవారం రోజు క్లారిటీ వచ్చే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే నాలుగో తారీఖున ఫలితాలు ఉన్నాయి కాబట్టి అదే రోజు కంటోన్మెంట్ శాసనసభ స్థానానికి కూడా ఫలితం వెలువడుతుంది. ఇక దేశవ్యాప్తంగా కూడా ఒక పిక్చర్ అయితే క్లియర్ అయిపోతుంది. ఆంధ్రప్రదేశ్లో ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారో తెలిసిపోతుంది, తెలంగాణలో ఎవరికి ఎక్కువ స్థానాలు వచ్చాయో ఎంపీ స్థానాలు తెలిసిపోతుంది. దాంతోపాటు కేంద్రంలో ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఇప్పటికే మనం చూస్తున్నాం భారతీయ జనతా పార్టీ మూడు వందల డెబ్బై స్థానాల్లో మేమే గెలవబోతున్నామని చెప్తున్నారు. లేదు ఈసారి కేంద్రంలో పరిస్థితి మారబోతుంది, కాంగ్రెస్కు అనుకూలంగా ఉందని కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. సో ఎవరి అంచనాలు, ఎవరి విశ్లేషణలు వాళ్ళు చేసుకుంటున్న పార్టీల పరంగా కనిపిస్తుంది. కానీ నాలుగు జూన్ మంగళవారం రోజున క్లారిటీ వచ్చేస్తుంది. మళ్ళీ మోదీ గారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారా, మళ్ళీ భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి మళ్ళీ అధికారం చేజిక్కించుకుంటుందా లేదా అనే విషయానికి సంబంధించి క్లారిటీ నాలుగో తారీఖు వచ్చేయబోతుంది. నాలుగు జూన్ మంగళవారం రోజు పూర్తిగా పిక్చర్ క్లియర్ అయిపోతుంది అనమాట. Thank you very much.